శ్రామికుడు, నిత్య కృషివరుడు, మన అందరి ఆరాధ్య దైవం మన రాజుగారు, రా రాజుగారు, మన అందరి అభిమాన నాయకుడు అన్నయ్య KSNS Raju గారికి, మరి ఈవేళ రాయలసీమ ముద్దు బిడ్డ, మరి ఈ ప్రాంతానికి మరి మనందరికీ మనందరికీ న్యాయం చేయాలని వచ్చిన మన ప్రియతమ నాయకులు అన్న సీఎం రమేష్ గారికి, మరి అలాగే ఇక్కడ పైలా ప్రసాద్ గారికి, పివిజి కుమార్ గారికి, ఈళ్ళు శ్రీరామూర్తి గారికి, మరి వేదిక మీద మా మల్లారెడ్డి గారికి, అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి అలాగే మరి జనసేన ఇన్ఛార్జి గారు రాజు గారికి, మరి నాలుగు మండలాలు చూసిన పెద్దలు, అన్ని పార్టీలు బీజేపీ, జనసేన, Telugu Desam party నాయకులకు, పత్రికా ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, కార్యకర్తలకు, మహిళా తల్లులకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. సోదరులు నా ముందు మాట్లాడారు. మరి KSNS Raju గురించి రెండు విషయాలు చెప్పాలి. మరి KSNS Raju గారికి మరి అయ్యా సీఎం రమేష్ గారు, మరి KSNS Raju గారు ఒక పేద పేదల పెన్నిది. ఎందుకంటే ఆయన మూడు నాలుగు ఎలక్షన్ చేశారు. ఒక ఎలక్షన్ చేస్తే ఒక బిల్డింగ్ అమ్మేస్తారు, రెండో ఎలక్షన్ రెండో బిల్డింగ్ అమ్మేశారు, మూడో ఎలక్షన్ మూడో బిల్డింగ్ అమ్మేశారు. మరి కానీ ఇక్కడ వేరే అభ్యర్థులు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే పది కోట్లు ఇరవై కోట్లు సంపాదించుకుంటున్నారు, రెండోసారి ఎమ్మెల్యే అయితే ఇరవై కోట్లు ముప్పై కోట్లు సంపాదించుకుంటున్నారు. వారు కావాలా, మన అన్న KSNS Raju కావాలా, ప్రజలే తెలుసుకోవాలని ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే నీతిమంతుడు, నిజాయితీ పరుడు, మరి ఆయనకి పిల్లలు లేరు, ఎవరూ లేరు. నిజంగా ఇవాళ ప్రచారానికి అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ కూడా ప్రచారానికి వెళ్తున్నారు. మరి ఆయన ప్రచారానికి వెళ్ళడానికి ఎవరున్నారు? మనం ఉన్నాం, మనం ఉన్నాం. ఆయన పిల్లలైనా, ఆయన అన్నదమ్ములైనా, ఆయన కుటుంబ సభ్యులైనా, మరి కార్యకర్తలు అని ఈ సభాముఖంగా చెప్పక తప్పదు సార్. మరి మమ్మల్ని ఇన్ని బాధలున్నా ఒక ఒక నాయకుడిగా ఎప్పుడు ఒక కార్యకర్త కష్టం వస్తే తను ఇబ్బందులు పడుతూ కార్యకర్త కష్టానికి తను సర్వస్వం కూడా ఒడ్డంటే ఆ కార్యకర్త కష్టాలు నిలబెట్ట ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది KSNS Raju గారని ఈ సభాముఖంగా చెప్పక తప్పదు. ఎందుకంటే అలాంటి నాయకుడిని ఇవ్వడం ఈ నియోజకవర్గానికి అదృష్టం. అలాంటి నాయకుడు పుట్టడం మా నియోజకవర్గ Telugu Desam party కార్యకర్తల అదృష్టం అని ఈ సభాముఖంగా చెప్తున్నాం. ఎందుకంటే తమకు తెలియాలి, మరి ఈ ఏడు నియోజకవర్గంలో ఉన్న నాయకుల్లో, ఏడు నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తల్లో అందరిలో మా అన్న పేద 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 నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మా KSNS రాజు గారే ఆ లోటును భర్తీ చేసే బాధ్యత మరి అన్న సీఎం రమేష్ గారు తీసుకోవాలని కార్యకర్తలందరూ హర్షధ్వానాల ద్వారా తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏడు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాల్లో సీఎం రమేష్ గారికి ఎక్కువ మెజార్టీ వచ్చిన నియోజకవర్గం చోడవరం నియోజకవర్గాన్ని ఈ సభాముఖంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన మీద ఉన్న అభిమానం, ఆయన మీద ఉన్న ఇది, మరి ఎక్కడ చూసినా, ఏ నియోజకవర్గంలో చూసినా, ఎక్కడైనా జాయినింగ్ చూస్తే ఉదయం చూసాం బ్రహ్మాండంగా చోడవరంలో చోడవరంలో క్యూ కట్టారు ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు. ఎందుకంటే ఒక వార్డు మెంబర్ వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నా ఈ రోజుల్లో క్యూ కట్టుకొని వచ్చి నాగేయండి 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 అని సాలువాలు వేయించుకున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది KSNS Raju గారని ఈ సభాముఖంగా చెప్ప తప్పదు. మరి కాలాతీతం అవుతుంది. మరి సీఎం రమేష్ గారు బ్రహ్మాండమైన యువక నాయకుడు. ఈవేళ మోదీ గారి దగ్గర కూర్చొని మాట్లాడే నాయకుడు మన నియోజకవర్గానికి దొరకడం మన అదృష్టంగా చెప్తున్నాం. ఎందుకంటే అలాంటి నాయకుడు వెళ్తే పెద్దలందరూ మాట్లాడారు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది, ఈ ప్రాంతం రోడ్లు మీరు చూశారు, నిన్నే అన్నారు ఆ రెండు బ్రిడ్జీలు చాలా దారుణంగా పడిపోయాయి, అయ్యో పెద్ద పని, నేను తలుచుకుంటే రెండు నేను అధికారం వస్తే ఒక రెండు నెలలు చేస్తానని ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి సోదరులారా సోదరులారా కాలాతీతం అవుతుంది. ఇంత చక్కని కార్యక్రమం మరి ఈ గ్రామ సర్పంచ్ గారు, వెంకటపాలెం సర్పంచ్ గారు, నరసాపురం సర్పంచ్ గారు మరి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఇవాళ KSNS Raju విజయానికి మేమున్నామని వచ్చినందుకు వారి ముగ్గురికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వెంకట గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నరసాపురం మరి సర్పంచ్ గారిని కిడ్నాప్ చేశారు. కిడ్నాప్ చేస్తే ఆ ప్రజలన్నీ ఆ ప్రజలన్నీ కేసు పెట్టి మా నాయకులు మాకు అప్పచెప్తారా కాబడతారంటే తక్షణం కూడా రిలీజ్ చేసి అప్పచెప్పారు. వారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన మా అన్నయ్య KSNS Raju గారికి, సీఎం రమేష్ గారికి అత్యధిక మెజార్టీలో గెలిపిస్తారని కోరుకుంటూ, సైకిల్ గుర్తుకి పువ్వు గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా నేను సమన్వయంగా తెలియపరుచుకుంటున్నాను.